Hello friends, welcome back to our channel. వ్యాపారం చేయడమే మీ లక్ష్యంగా పెట్టుకున్నారా? ఉద్యోగం కోసం ఎదురు చూసి సమయం వృధా చేసుకుంటున్నారా? అయితే ఓ చక్కటి బిజినెస్ ఐడియా ఇప్పుడు మీకోసం. బిజినెస్ ద్వారా మీరు సీజన్లో చక్కటి ఆదాయం పొందే అవకాశం లభిస్తోంది. అంతేకాదు, దీని ద్వారా మీరు ప్రతి నెల చక్కటి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. అలాంటి బిజినెస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవకాశాలకు కొదవ లేదు. జనాభా పెరిగే కొద్దీ ఫుడ్ బిజినెస్కు మంచి డిమాండ్ పెరుగుతూనే ఉంటుంది. రకరకాల ఫుడ్స్ ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వీటికి ఎప్పటికీ డిమాండ్ అనేది తగ్గదు. తాజాగా క్యాటరింగ్ బిజినెస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో ఆదాయం సంపాదించుకునే అవకాశం ఉంది. పట్టణ ప్రాంతాల్లో ప్రతిరోజు ఈవెంట్స్ అనేవి తప్పనిసరి. ఇక పెళ్లిళ్ళ సీజన్లో అయితే ప్రతిరోజు పని లభిస్తుంది. పెళ్లిళ్ళు మాత్రమే కాదు, ఫంక్షన్లు, ఈవెంట్స్ ఇలా ప్రతి సందర్భానికి క్యాటరింగ్ అనేది తప్పనిసరి. వ్యాపారం ద్వారా ఆదాయం పొందాలి అనుకున్నట్లయితే చక్కటి బిజినెస్ ప్లాన్ చేసుకుని గడించవచ్చు. క్యాటరింగ్ బిజినెస్లో రాణించాలంటే అనుభవం అయితే తప్పనిసరి. అయితే ఒక్కోసారి ఈ అనుభవం అనేది చాలామందికి ఉండదు. తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలోని సెట్విన్ సంస్థలో diploma in hotel management catering certificate course చేయడం ద్వారా ఈ రంగం పట్ల అవగాహన లభిస్తుంది. ఈ కోర్స్ ఫీజు ఐదు వేల రూపాయలు. కేవలం ఆరు నెలల వ్యవధిలోనే మీరు ఈ రంగంలో నైపుణ్యాలు, మెలకువలు నేర్చుకోవచ్చు. ఈ కోర్సు పూర్తి చేయాలంటే కనీసం విద్యార్హత పదవ తరగతి పాస్ అవ్వాల్సి ఉంటుంది. క్యాటరింగ్ బిజినెస్లో రాణించాలంటే ముందుగా చక్కటి ప్లానింగ్ అనేది ఉండాలి. ఇందుకోసం మీరు తక్కువ పెట్టుబడితో చిన్న చిన్న ఫంక్షన్లు చేయడం మొదలుపెట్టాలి. ఇందుకోసం కనీస పెట్టుబడి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు పెట్టచ్చు. ఇందులో వంట సామాన్లు ముఖ్యమైనవి. ఆర్డర్లు పెరిగే కొద్దీ మీ వ్యాపారాన్ని పెంచుకుంటూ పోవచ్చు. వివాహం వివాహ శుభకార్యాలకు పెద్ద మొత్తంలో క్యాటరింగ్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం మీరు పెట్టుబడి పెంచుకోవాలి. కనీసం ఐదు నుంచి పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీరు పెద్ద మొత్తంలో క్యాటరింగ్ ఆర్డర్లను పొందొచ్చు. మంది జీతభత్యాలు, వాహనం అదనంగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. క్యాటరింగ్లో పెట్టుబడి కన్నా ముఖ్యమైనది క్వాలిటీ. అదేవిధంగా అందుబాటు ధరలో ఉండటం ప్రాథమిక బిజినెస్ సూత్రంగా చేయొచ్చు. కస్టమర్ సంతృప్తి పొందడమే ఈ బిజినెస్లో విజయ సూత్రంగా చెప్పాలి విజయ సూత్రంగా చెప్పొచ్చు. అంతేకాదు, క్యాటరింగ్ బిజినెస్లో అత్యంత ముఖ్యమైనది టైం మేనేజ్మెంట్. ఇది లేకపోతే ఈ బిజినెస్లో రాణించడం అంత సులువు కాదు. ఎప్పటికప్పుడు ఆర్డర్లను పొంది సమయాన్ని వృధా చేసుకోకుండా సరిగ్గా ప్లాన్ చేసుకుంటే ఈ బిజినెస్ ద్వారా ప్రతి నెల లక్షల్లో ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.